అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది హుస్సేన్ బి నజీర్వలి వ్లాగ్స్ అనమాట. ఇక మా డాడీ ఫంక్షన్కి అయితే వెళ్ళా కదా బుజ్జి బాబుది. ఇక చిన్న ఫంక్షన్ అయితే చేశారనమాట. అక్కడైతే మా గురువు గారు కూడా, నాకు టైలరింగ్ నేర్పించిన గురువు గారు కూడా కలిసిందనమాట. ఇక ఆ వీడియోలో పూర్తిగా అయితే చూడండి, మా గురువు గారు ఉంటారు. చిన్న ఫంక్షన్ అనమాట. చేసిన విధానం కూడా చూసేయండి. నేను మీతో అన్నీ షేర్ చేసుకుంటాను కాబట్టి ఈ విషయాన్ని కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక కొంచెం సందడి సందడిగా మంచిగా అనిపించింది అనమాట. ఆ రోజు చాలా లేట్ అయింది ఈ వీడియో తీయటం అయితే. వివరంగా అయితే డైరెక్ట్ మాటలే పెట్టేసిన, ఇక ఏమి డబ్బింగ్ అయితే ఇవ్వలేదనమాట. ఇంకా కొన్ని కొన్ని చోట ఇంకా పాటలు అవి వినపడితే ఇంకా వాయిస్ అయితే ఇచ్చేసాను అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ అయితే ఇవ్వండి, అలానే మీ సపోర్ట్ ఉంటుందన్నమాట. అయిపోయిన ఆప్షన్ ఉంటుంది, నొక్కేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. నవ్వుకోండి. కొన్ని కొన్ని చోట మా మరిది గారు అయితే నవ్వించేటట్టు చెప్పిండు అనమాట కొన్ని కొన్ని చోట్ల. ఇక మా గురువు గారు అయితే కొన్ని ఆడవాళ్ళకు కూడా మంచి మంచిగా అయితే నేర్పించిన విధానం కొన్ని ఆ మాటల్లో కూడా వినేసేయండి. మా గురుగారి పేరైతే నేను నిలబెట్టానే అనుకున్నా అనమాట. చాలా రోజుల తర్వాత ఆ రోజు కలిసింది, ఫంక్షన్కి వచ్చింది డాడీ ఫంక్షన్కి అయితే. ఇంకా మీకు కూడా షేర్ చేసుకోలేదు కాబట్టి ఈ వీడియో చాలా లేట్ అయిందనమాట. మా గురువు గారు అయితే సబ్ చేయించా అనమాట, చూసేయి నా వీడియోలు నువ్వు అని చెప్పా. ఇక వీడియో కోసం వెయిటింగ్ చేస్తున్నాలా నాకు తెలిసి అయితే. ఇక వెళ్ళిపోదాం వీడియోలోకి. వెళ్ళే ముందు అయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? బాయ్. మరి
మా డాడీకి వంటలు ఏమేమి వండి పెట్టారు ఫంక్షన్కి?
మీ ఆయన నీళ్ళ చికెన్ వండిండు.
నీళ్ళ చికెనా?
నీళ్ళ చికెన్ ఇదిగో.
కుదరలేదా?
అసలు నీళ్లు పాతని కింద పోతున్నాయి నీళ్ళు అయితే.
మా ఆయన వండింది బాగాలేదు అంటున్నావు, అయినా అయిపోయింది.
గోంగూర అందరు తలా చేసి వండిండు, బాగుంది ఇదైతే.
ఈ గోంగూర దేంతో వండింది చెప్పు?
గోంగూరతోనే వండిండు.
గోంగూరతోనే కాదు, దాంట్లో ఏం
గోంగూర వేసి వండిండు.
గోంగూర బోట్ వేసిండ్రా అంటున్నా.
ఆ బోటి వేసి గోంగూర వేసి వండిండు.
పలావ్ ఎట్టుంది?
పలావ్ అన్నంలాగానే ఉంది. గో నన్ను కూడా తీకు అసలు వీడియో ఇబ్బంది ఏం లేదు, నేను బాధపడుతున్నా. ఇగో పలావ్ రైస్తోనే వేసారు.
బాగానే కుదిరింది, బాగానే ఉంది కదా మా భార్గవి?
వీడియో చేస్తే మనిషి అవపడాలి, మొత్తం అవపడాలి. అంటే చేసి వీడియో కట్ చేసి మళ్ళీ పో.
లేదు బాగానే ఉంది వీడియో. ఏమైంది? సూపర్ అంటే సూపర్ ఉంది.
బాగా నుంచి వచ్చి అడిగేది ఉంటే చేసుకో.
నువ్వు మరి ఎగతాళి చేయకుండా కానియాలి.
అదే నీకు.
అందరికీ మన వాళ్ళకి హాయ్ అండి అందరికీ. నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడైతే మా గురువు గారి కాడే అన్నమాట నేర్చుకుంది. ఇక్కడే మా గురువు గారు నేను చాలాసార్లు మన వీడియోలో కూడా టైలరింగ్ నేర్చుకునేటప్పుడు పెట్టా కదా వీడియో. ఇప్పుడు కానొచ్చింది, ఇన్ని రోజులు కానొచ్చింది మా గురువుగారు. మా గురువుగారు కూడా చాలా ఇబ్బందులు పడే నేర్చుకుంది. ఒక స్టాండర్డ్ మీద మాకు కూడా ఆడపిల్లలకి మీరు నేర్చుకోండి అని చెప్పి మాకు తలకాయ తిన్నాం అనమాట. నేనైతే ఎక్కువే తిన్నాను.
ఆమె గుంట్లో బాగలేకపోతే నాకు ఇలా కావాల్సిందే అని నేను చెప్పి తలకాయ దినాల్లో నేర్చుకున్నా. మా గురుగారు ఎంత ఓపిక మంత్రాలు, చాలా కష్టపడ్డదనమాట. ఇంకా అంతేకాకుండా నాకు నలుగురు పిల్లలు అయినప్పుడు మా గురుగారు నువ్వు నేర్చుకోలేవే పిల్ల అన్నది. నేను ఎట్లా నేర్చుకున్నాను చెప్పు.
చాలా బాగా నేర్చుకుంది, బాగా గట్టిగా పట్టుదలగా, రాదు అన్నా కానీ నేర్చుకుంది.
నాకు రాదని మా గురువుగారే చెప్పింది, నీకు రాదు పిల్లలతో అని.
అయినా కానీ నేర్చుకుంది,
చాచికి 3 నెలల పిల్లప్పుడు నేను ఆ టయాన్ని కేటాయించి పనికి పోతూ నేర్చుకున్నాను అనమాట. అప్పుడు చాలా తక్కువ రేట్లో అయితే నేర్పించింది.
బాగా నేర్చుకుంది.
అప్పుడు ఎంత ఇన్ని రోజులు కానీ ఒక 5,000 6,000 అన్నట్టుగా నేర్పించింది అనమాట. నాకే కాదు ముగ్గురు నలుగురికి. అసలు ఆడపిల్లలు ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే
నేర్చుకోవాలిగా, నిలబడాలి, ఒకళ్ళ మీద ఆధారపడకూడదు, పడకుండా నేర్చుకోవాలి.
పడకూడదు అమ్మాయి, నేర్పియాలి అని పట్టుదలతో మాకు మా పిల్లలతో అయినా కూడా అమ్మాయి పిల్ల నువ్వు రాలేదు ఇట్లా నేర్చుకో, ఒక్కొక్క కుట్టు సరిగ్గా రాదు కదా.
మా ఇద్దరు కోడళ్ళకు కూడా నేను నేర్పిస్తాను. కాకపోతే వాళ్ళు
ఆడవాళ్ళకి మంచి మెసేజ్ నీ తరపున.
ఆడోళ్ళకి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. భర్త మీద కానీ కొడుకు మీద కానీ ఎవరి మీద ఎవరు ఆధారపడకూడదు.
అది ఎప్పుడైనా మాకు కూడా ఇదే చెప్పింది అనమాట.
మంచిగా నేర్చుకోవాలి. మన కాళ్ళ మీద మనం ఆధారపడాలి, మన పాకెట్ మనీ మనం సంపాదించుకోవాలి.
ఇప్పుడు ఈ కుట్లు వేసేటప్పుడు కూడా నేను చెత్త చెత్తగా వేసేదాన్ని. కుట్లు వేసేటప్పుడు అసలు భలే పర్ఫెక్ట్గా వేసిన, బాగుంది, అది బాగోలేకపోయినా బాగుంది అన్నప్పటికీ మాకు ఇంకోటి
అది
ఏంది రారు
నేర్చుకోవాలనిపించింది.
ఎంకరేజ్ చేయాలి కదా,
అత్తలు కోడలు
ఎంకరేజ్ చేయాలి.
మనిషిని ఎంకరేజ్ చేయాలి.
వీడియోలు తెస్తాను రెండు.
ఎంకరేజ్ చేస్తేనే కదా ఏదైనా.
అటు ఎంకరేజ్ చేసి నాకైతే ఇప్పుడు నేనంటే ఒకటి కుట్టుకోవాలన్నా ఇంకోటి కుట్టియాలన్నా గారే కారణం అనమాట.
సమీర్ ఎందుకు రాడా?
కంటిన్యూ అవుతుందా తల్లి వీడియో?
అమ్మాయి రాని వాకొక తెచ్చుకుందా.
అట్లా ఒక 10 మంది నేర్పివా,
చాలా మందికి నేర్పించా.
చాలా మంది నేర్పింది. అప్పుడు మళ్ళీ అంత తక్కువ టైంలో కూడా ఆమె కుట్టుకుంటూ మాకు బాగా కేటాయించింది. డబ్బుల విషయం కాదు, ఒక్కోసారి అయితే అసలు డబ్బులు లేకుండా అయినా కూడా నేను నేర్పిస్తామా అన్నది అనమాట.
నువ్వు నవరాత్రులు.
ఇంకా ఆమె రుణం ఉంచుకోలేక మా వంతుకు మేము ఇచ్చినాం. మా గురుగారి పేరు నిలబెట్టే అనుకుంటున్నాను నేను. నా పేరు నిలబెట్టండి అమ్మాయి అని అన్నది మా గురువు గారు. నేనైతే నిలబెట్టినా
నిలబెట్టా.
మామూలుగా ఏమే మా పెద్దదినా
అక్క అక్క
ఏమా పెద్దదినా
సబ్స్క్రైబ్ కరో కనా.
నిన్నెందుకు గుర్తుపడతారు? ఏం చూడలేదుగా, వీళ్ళు గుర్తుపడతారు అంతే కదా.
అంటే ఇద్దరు ఇచ్చింది వదిన ఆడబిడ్డలు అనమాట వాళ్ళు. అంటే నాకు అక్క వరుస ఎద్ది, ఆమె మా సొంత వదిన అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అత్త మా ఫ్యామిలీ మేమందరం అయితే మా చెల్లి వాళ్ళ ఇంట్లో అన్నం పెట్టుకొచ్చుకొని తింటున్నాం అనమాట. బయట ఇంకా అన్నం అయితే తింటారు చాలా మంది. ఇక మా ఫ్యామిలీ వరకు ఇక్కడైతే తింటున్నాం అనమాట. మా చెల్లి మా ఆయన, అదిగో మా అమ్మ అండి. ఇంకా ఆమె అయితే మా అమ్మ లెక్కే ఉంటాను నేను, సేమ్ టు సేమ్ అనమాట. మా అమ్మ మా అత్తకైతే ఇంక అన్నం పెడదామని గిన్నె తీసుకొస్తుంది అనమాట. వదిన ఆడబిడ్డలు చూడండి. ఇక తిను తిను అంటుంది, ఆమె వద్దు వద్దు అంటుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకేనా, బాయ్ మరి.